యుద్ధం చెయ్యాలనే కసి ఉంది, చేతిలో ఆయుధమే లేదు. గెలిచి తీరాలనే తపన ఉంది, లక్ష్యం ఏమిటో తెలియదు. ఆకాశానికి నిచ్చెన వెయ్యాలనే కాంక్ష ఉంది, పునాదులు ఎప్పుడు జారిపోయాయో తెలియదు. పరుగులు తీయాలనే ఆశ ఉంది, మార్గమేమిటో నా పాదాలకు తెలియదు. మనసు నిండా నవ్వాలని ఉంది, నా చిరునవ్వులను ఎక్కడ జారవిడ్చుకున్నానో తెలియదు. జీవించాలనే కోరిక ఉంది, ఎప్పుడు మరణించానో తెలియనే తెలియదు. కనుక ఎప్పుడైనా కూడా మనం జీవించాలంటే మన వ్యక్తిత్వాన్ని ముందు మనం మంచిగా ఉంచుకోవాలి, ముక్కుసూటిగా జీవించాలి. ఎప్పుడు ఇతరుల గురించి నిందలు వేయకూడదు, ఇతరుల గురించి చెడుగా చెప్పకూడదు. మనలో ఉన్న సంతోషాన్ని మనమే వెతుక్కోవాలి.